ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
కర్నూలు ముఖద్వారంలో వలసల విలవిల. బడికెళ్లాల్సిన పిల్లలు వలస వెళ్ళి పనికి వెళ్తున్నారు. గ్రామాలు ఖాళీ అయ్యాయి. గ్రామంలో రైతులు పట్టణాల్లో కూలీలుగా మారారు. కర్నూలు ముఖద్వారంలో వలసల విలవిల. బడికెళ్లాల్సిన పిల్లలు వలస వెళ్ళి పనికి వెళ్తున్నారు. గ్రామాలు ఖాళీ అయ్యాయి. గ్రామంలో రైతులు పట్టణాల్లో కూలీలుగా మారారు. Yes, welcome to Suman T V. నేను మీ ముని. ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా కోసిగి పలు గ్రామాల్లో ప్రస్తుతం ఉన్నాము. గ్రామాల్లో వలసలు వెళ్ళి గ్రామంలో రైతులు రైతు కూలీలు ఖాళీ అయ్యారు. ఉపాధి లేక పట్టణాల్లో కూలీలుగా మారి అక్కడ దినసరి వేతనం కోసం అన్వేషిస్తున్నారు. ఇదే ప్రతి సంవత్సరం ఇదే వలసలు జరుగుతూ ఉన్నా కూడా నాయకులు, అధికారులు వీటి మీద శ్రద్ధ వహించడం పోవడంతోనే ఇలాంటి వలసలు కారణమవుతున్నాయా? ఈ సంవత్సరం అతివృష్టితో పంటలు నష్టపోవడం, ఉల్లి తదితర పంటలు పంటలు నష్టపోవడంతోనే వలసలు మరింత అధికమయ్యాయా? ఎస్, ఇలాంటి అనేక విషయాలను మనం గ్రామంలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రామంలోకి వెళ్దాం రండి. మనం ప్రస్తుతం గ్రామాల్లో ఉన్నాము. గ్రామాల్లో వలస వెళ్ళిన ఇళ్ల దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం చూసుకున్నట్లయితే సమయం ఉదయం ఏడు ఏడు ముప్పై ఎనిమిది సమయం అయింది. అయితే ఈ సమయంలో సహజంగా రైతులు, రైతు కూలీలు అయితేనేమి ఇళ్లలో పనులు చేసుకుని, వంటలు చేసుకుని పొలాలకు వెళ్ళి ఆ పొలాల్లో సేద్యం చేస్తూ పనులు యొక్క పత్తి తీయడం ఇలాంటి అనేక పనులు చేసుకుంటారు. అయితే ఈ కోసిగి మండలం సంబంధించిన గ్రామాల్లో మాత్రం దీనికి వ్యతిరేకమనే చెప్పుకోవాలి. వ్యతిరేకం అంటే దీనికి ఆపోజిట్ గానే చెప్పుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు మొత్తం పట్టణంలోని పట్టణాల్లో యొక్క రైతు కూలీలుగా అక్కడ స్థిరపడి అక్కడే పనులు చేసుకుంటూ బతుకు జీవనం కొనసాగిస్తున్నారని చెప్పుకోవాలి. ఇక్కడ నుండి వెళ్ళిన రైతులు మొత్తం ఆ పట్టణాల్లో వాచ్మెన్లుగా, ఆ మరో ప్రాంతంలో యొక్క సెక్యూరిటీ గార్డ్గా ఇలా అనేక పనులకు వెళుతూ ఉంటారు ఇక్కడ రైతులు. మీకు ప్రజెంట్ లైవ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతం మనం ఒక ఇంట్లో ఉన్నాము. ఈయన ఒక రైతు ఈయన ఒక రైతు ఇక్కడ పంటలు పండక నష్టపోయి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళి అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. మీకు ఇక్కడ విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తాను, చూసుకోవచ్చు. ఈ యొక్క ఇల్లు తాళం వేశారు. ఈ ఇల్లు ఇప్పుడు ప్రస్తుతం ఏడున్నర సమయంలో ఆ పొలానికి వెళ్ళి పొలం పొలం పనులు చేసుకోవడం మానేసి ఇక్కడ పనులు లేక ఈ యొక్క పంట పండించిన పంట నష్టపోయి అప్పుల బాధతో ఇబ్బందులు పడుతూ ఈ యొక్క వడ్డీలు కట్టుకోలేక ఆ వడ్డీలు తీర్చడం కోసం ఆ పట్టణాలకు వెళ్ళి పట్టణం దగ్గర వాచ్మెన్లుగా అయితేనేమి అనేక పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు ఈ ప్రాంతాల రైతులు. చూసుకోవచ్చు, ఏడున్నర సమయంలోనే బీగ యొక్క ఇళ్లకు తాళాలు వేసి వలస వెళ్ళారంటే ఈ యొక్క పరిస్థితి ఎంత దౌర్బల్య పరిస్థితి ఉందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నారు, ఎన్నికల సందర్భంలో నాయకులు వచ్చి హామీలు ఇస్తున్నారు, మీ పొలాలకు నీళ్లు ఇస్తాము, మీకు తాగడానికి నీళ్లు ఇస్తామని చెప్పేసి హామీలు ఇచ్చారు. కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా హామీకి నోచుకోలేదని చెప్తున్నారు. ప్రధానంగా మా పొలాలకు నీళ్లు ఇవ్వగలిగితే మేం వలస వెళ్లకుండా అక్కడ చేసే పని ఇక్కడే మా పొలంలో ఏదో కూరగాయల పంట అయితేనేమి అనేక పంటలు వేసుకుని జీవనం కొనసాగిస్తామని చెప్పేసి రైతులు కూడా సుమన్ టీవీకి వివరించడం జరిగింది. అయితే మరికొందరు మరికొన్ని ఇళ్లలు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, అక్కడ కూడా వెళ్దాం. ఇప్పుడు వలస వెళ్ళిన మరో కుటుంబం ఇంటి దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఇల్లు చూసుకోవచ్చు, ఇక్కడ తాళాలు వేశారు. తాళాలు వేసి కుటుంబం మొత్తం వలస వెళ్ళిన పరిస్థితి. అయితే ఇక్కడ చదువుకునే ఒక అబ్బాయి ఉన్నాడనే ఉద్దేశంతో ఆ అబ్బాయిని మాత్రం ఈ ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళారు. ఆ అబ్బాయితో మనం మాట్లాడి ఈ యొక్క బాధలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ అబ్బాయితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చిన్న చెప్పండి, ఆ ఎప్పుడు వలస వెళ్ళారు మీ కుటుంబ సభ్యులు?
ఐదు ఐదు రోజుల క్రితం వెళ్ళారు.
ఐదు రోజులు. అంటే ఎక్కడికి వెళ్ళారు వలస?
మరకల్.
మరకల్ వెళ్ళారు. అంటే ఇక్కడ తెలంగాణకు వెళ్ళారు. ఓకే, అంటే ఎందుకోసం వెళ్ళారు? ఇక్కడ పనులు లేవా లేకుంటే ఎందుకు వెళ్ళారు?
పనులు లేవనే పోయినారు.
ఇక్కడ మీ మీ గ్రామంలో పనులు లేవా? ఓకే, నిన్నెందుకు ఇక్కడ వదిలేరు?
చదువు కోసం.
ఓకే, నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నావు?
First year.
First year అంటే degree first, intermediate first year చదువుతున్నావు. ఓకే, అంటే మీ కుటుంబ సభ్యులు ఎంతమంది వెళ్ళారు వలస?
Four members.
Four members వెళ్ళారు. మీకు పొలం ఉందా ఏమైనా?
లేదు,
పొలం ఏం లేదు. అంటే ఇక్కడ కూలీలు దొరకక ఇక్కడ ఉపాధి హామీ పనులు లేక మొత్తానికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయినారు.
ఓకే, నువ్వు అన్నము ఇవన్నీ అంటే భోజనము ఎలా?
మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో తింటారు.
పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అంటే క్యారియర్ కట్టుకోవడం మొత్తం ఒక్కడే. ఓకే, అంటే ఇప్పుడు నువ్వు ఏం కోరుతున్నావు చిన్న? అంటే ఏం చేస్తే మీకు వలస వెళ్ళడం తగ్గుతుందంట?
అంటే ఈ చదువుకొని నేను బాగా ఏమైనా ఇంటికి సహాయం చేయాలని, అదే వాళ్ళ కోసం అక్కడ స్విగ్గీకి వెళ్ళిన.
అంటే ఇక్కడ మీకు పనులు కల్పిస్తే ఇక్కడ మీ కుటుంబ సభ్యులు ఉండేవారు అయితే ఉంటారు.
ఉండవచ్చు ఉండవచ్చు
ఓకే, నైట్ ఎక్కడ స్టే చేస్తారు? ఇక్కడ ఇంట్లో ఒక్కడివే ఉంటావు?
ఇక్కడే. లేదు, మా ఫ్రెండ్స్ వస్తారు.
మనం అబ్బాయి మాటల్లో విన్నాము, అబ్బాయి ఒక్కడే ఈ యొక్క ఇంట్లో వదిలేసి వారి కుటుంబ సభ్యులు మొత్తం వలస వెళ్ళారని చెప్పేసి చెప్తున్నారు. తెలంగాణకు వలస వెళ్ళారని చెప్పి చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఈ గ్రామాల్లో ఎంత దౌర్బల్య పరిస్థితి ఉందో అనేది అర్థమవుతుంది. గ్రామంలో ఒక అబ్బాయిని, అదే చదువుకునే అబ్బాయిని ఇక్కడ వదిలేసి కుటుంబ సభ్యులు మొత్తం వలస వెళ్ళారని అంటే ఈ గ్రామంలోనైతేనేమి ఈ ఇంటిలో ఎంత కష్టం ఉంటే అబ్బాయిని వదిలి వెళ్తారని చెప్పుకోవాలి. ఈ అబ్బాయిని కూడా వాస్తవానికి తీసుకెళ్లేవారు. అయితే ఆ అబ్బాయి నేను వెళ్ళను, నేను చదువుకుంటానని చెప్పడంతోనే ఇక్కడే వదిలి వెళ్ళారని చెప్పేసి ఈ అబ్బాయి గతంలో కూడా చెప్పారు. అయితే గ్రామాల్లో వీటన్నిటికీ కారణం గ్రామాల్లో నిరక్షరాస్యత కూడా అధికంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ కోసిగి మండలము, పెద్దకడబూరు మండలము, ఇతర అనేక మండలాల్లో అక్షరాస్యత కూడా పూర్తిగా తగ్గిపోతుంది. దీనికి కారణం ఈ గ్రామాల్లో, ఈ మండలాల్లో ఉన్నటువంటి ప్రజలు వలస వెళ్ళడము, వలసకు వెళ్ళే తోడు ఆ యొక్క పిల్లల్ని వెంట పెట్టుకొని వెళ్ళడం, దీంతోనే ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్స్ అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి అనేకంగా జాయినింగ్స్ కూడా తగ్గిపోతుందని చెప్పేసి గ్రామంలో ప్రజలు కూడా తెలియజేస్తున్నారు. దీని కట్టడికి ఒకటే చర్య అని చెప్పేసి చెప్తున్నారు. మా పొలాలకు మొత్తం నీరు అందించగలిగితేనే వీటన్నిటిని కట్టడి చర్యలు చేపట్ట చేపట్టినట్టు భావించవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. మరో చోట పబ్లిక్ అడిగి తెలుసుకునే ప్రయత్నం నా చెప్పండి, ఈ గ్రామంలో ఎంతమంది ఇప్పటికీ వలస వెళ్ళింటారు?
ఒక ఐదు వందల కుటుంబాలు పైన పోయినారు సార్. చాలా మంది.
ఐదు వందలు.
మరి మొన్న ఫస్ట్ ఎనిమిది రోజుల కింద ఐదు వందల మంది పోయినారు, మొన్న నిన్న ఐదు వందలు, దాదాపు రెండు వేల మంది వలస పైన వెళ్ళినారు.
అంటే ఈ వలసకు వెళ్ళడానికి గల కారణం ఏంటంటారు?
కళ్ళ కారణం అంటే ఉల్లిపాయ రేట్లు లేదు, వరిసిన వలన పత్తిలు లాస్ అయినారు, రైతులకి ఏ పంటలు లేవు, ఇంక ఇక్కడ ఏమో ఉపాధికి పని కూడా లేవు, వానలు కొట్టి అంత వర్షాలు కొట్టి పోయినా కాబట్టి అక్కడ పోయి రెండు డబ్బులు తెచ్చుకుందామని తెలంగాణ, గుంటూరు, బెంగళూరు ఎక్కడికి దగ్గర వలస పోయినారు సార్.
అంటే మొత్తం ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందా లేక ఈ సంవత్సరం ఎస్పెషల్?
ఈ సంవత్సరం ఎక్కువ పోయినారు సార్. ఈ సంవత్సరం వర్షాల వలన ఎక్కువ పోయినారు.
ఈ సంవత్సరం ఓకే, ప్రతి సంవత్సరం వలస వెళ్తారు అయితే?
ప్రతి సంవత్సరం మళ్ళీ వెళ్తారు, ప్రతి సంవత్సరం మళ్ళీ వాళ్ళు వెళ్తారు.
వెళ్తారు, నీళ్ళు లేవు,
ఇక్కడ వచ్చి పైపులు ఏం వేసినాము, అవి కూడా కష్టాలు లాస్ అయ్యి రైతులు కష్టాలు పడి అన్ని విడిచినారు. సుఖులు.
అంటే మీకు చుట్టూ తుంగభద్ర నది ఉంది, తుంగభద్ర నీళ్లు ఉన్నాయి. అంటే మీ పొలాలకు నీళ్లు ఇచ్చ లేకపోవడంతోనే ఈ కారణంగా వలస వెళ్తారంటారు.
అవును సార్, అదే కారణం వల్లే వలస వెళ్తాం.
అంటే మీ పొలాలకు నీళ్లు ఇవ్వగలిగితే ఈ వలస అనేది కట్టడి చేయగలరు.
కట్ట కట్ట అవుతుంది సార్.
మీకు
నేల ఎక్కడ వలస అనేది వెళ్ళరు, ఇంకా
మీ పిల్లలు చదువులు అయితేనేమి ఇబ్బంది అవుతుంది కదా మీరు ఇలా వలస వెళ్ళడం వల్ల?
తోలుకపోతారు సార్, అంతే. ఇంకా ఇబ్బంది అయితే అవుతుంది, ఇంకా ఇబ్బంది అయితే అవుతుంది.
మీ పిల్లల్ని అట్లా పంపించేస్తారు, మీరు పిలుచుకొని వెళ్ళిపోతారు, చదువు మధ్యలోనే ఆపించేస్తారు.
మధ్యలో ఆపి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ ఏం దొరకదు కదా పని, ఇంకా అక్కడన్నా పోయి ఏదో బతకడానికన్నా పోయి కష్టపడి రెండు డబ్బులు తెచ్చుకుంటామని అప్పుల వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది ఉంటారు కదా, అక్కడన్నా పోయి రెండు డబ్బులు తెచ్చుకొని పిల్ల తేలిని పట్టుకొని పోయి వలసలు వెళ్తున్నారు సార్.
ఇప్పుడు మీకు ఇప్పటికీ ఎంత నష్టం వచ్చింది ఈ సంవత్సరం? పంట ఎన్ని ఎకరాలు ఏ పంట వేసారు, ఎంత నష్టం వచ్చింది?
ఓ సార్, ఇప్పుడు నేనే వేసిన రెండు ఎకరాలు ఉల్లి వేసింటే రెండు ఎకరాల రూపాయి కూడా రాలే. అంత వలస కూలీలకి ఏమి కట్ట ఒకటిన్నర లక్షలు లాసినాను.
అదే ఒకటిన్నర లక్షలు లాస్.
అట్లా చాలా మంది రైతులు చాలా మంది లాస్ అయినారు. ఇక్కడే కాదు, ఈ కోసి మండలం, ఇప్పుడు మందలరం నిజవర్గమే మొత్తం అప్పుల బాధ, వర్షాల వలన కష్టం ఎక్కువ ఉందన్నమాట, నీళ్ళు లేవు.
అన్న మీరు చెప్పండి, నియోజకవర్గంలో అంటే ఎన్నికల ప్రచార సందర్భంలో నాయకులు మీకు హామీ ఇస్తారు ఖచ్చితంగా మీ పొలాలకు నీళ్లు ఇస్తామని చెప్పి, ఏమంటున్నారు నాయకులు?
వాళ్ళు వచ్చి ఇస్తామని చెప్తున్నారు కానీ అయిపోయినాక ఇంకా అయిపోయి ఇళ్ళనే కూర్చుంటారు, ఇక్కడ రావరు. ఇంకా అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు కానీ ఎవరు చేసేది లేదు, సచ్చేది లేదు.
అంటే ఎలక్షన్ అయిన తర్వాత మీ గ్రామాలకు వస్తున్నారు కనీసం నాయకులు?
వస్తున్నారు వస్తున్నారు అప్పుడు ఓ మీటింగ్ నాకై నీకై నాకై నీకై తిరుగుతున్నారు. తిరిగితే ఏముండదు, ఆ ముందు గెలుచుకున్నాక ఇట్లా కూర్చోవడమే, ఇంకా దావడం ఉంటుంది. ఇంకా అప్పుడు ఎవడు పట్టించుకునే నాడే లేదు.
మీ మీ చివరికి ఏం చెప్తారు? మీ గ్రామాలకు నీళ్లు ఇస్తే ఈ వలస కట్టడి చేయొచ్చు అంటారా?
ఓ నేను ఇప్పుడు తుంగభద్ర దగ్గర ఉంది, డ్యాములు కట్టింది దగ్గర ఉంది. ఇప్పుడు మా వాళ్ళు ఏమిటంటే పైపు లేని ఒక్కొక్కడు పది లక్షలు పదహైదు లక్షలు ఇరవై లక్షలు పెట్టినారు. అవి సరిగా రేత్రి పొగల పొగలాక మరి ఆ పైపులు పెరికి మరి సిగ్గులకాయ ఇంకా అప్పులు బాధ అయ్యి.
ఇక్కడ వలస అనేది ప్రతి సంవత్సరం పోతుంటారు.
మీ పేరు?
వలస అనేది ఎందుకు పోతున్నారంటే ఇక్కడ సరైన ప్రాజెక్టులు లేవు, ఉన్న కాలువలకు కూడా సరిగా నీళ్లు పారడం లేదు. ఇక్కడ పక్కన ఆర్డిఎస్ కుడి కాలువ దా- కుడి కాలువ కంప్లీట్ అయితే వలసలు అనేది కొద్దిగా తగ్గుతాయి. అదే ఆడి చేసే పని ఈడే చేసుకుని బతుకుతారు. ఈ సంవత్సరము రేట్లు అనేది చి- లేవు. ఉల్లిగడ్డ వేసినాము ఒక రెండు ఎకరాలు, ఒక ఎకరాకి లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టినాము. కానీ ఇంతవరకు ఒక రూపాయి లేదు, చేనులోనే వదిలేసినాము. అందుకోసమే ఈ వలసలు అనేది ఇక్కడ రైతు సరైన గిట్టుబాట్ల ధర లేక వలసపోతున్నారు.
ఇప్పటికీ మీ గ్రామంలో ఎంతమంది వెళ్ళింటారు?
దాదాపు అంటే ఒక రెండు వందల కుటుంబాలు పోయినవి, ఇంకా పోయే అవకాశం ఉన్నది.
అంటే ఇక్కడ ఉపాధి హామీ పథకం కూడా ఇంకా అంటే స్టార్ట్ చేయలేదంటారు.
చేయలేదు చేయలేదు
ఓకే. అంటే ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలాగే వెళ్తారా లేకుంటే ఈ సంవత్సరం అధికంగా?
లేదు, ప్రతి సంవత్సరం వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ వర్షం ఆధారపడి బతుకుతుంటారు ఎక్కువ. ఇక్కడ పెద్దగా ఎల్ఎల్సి కాలువలు లేవు. వర్షం ద్వారా ఆధారపడి బతుకుతారు. సరైన గిట్టుబాటు ధరలు లేవు, అన్ని నష్టపోవాల్సి వస్తుంది. అది ఆ వడ్డీలకు కూడా కావు ఇందుంటే అని వలసపోతున్నారు.
అంటే రైతులే కాకుండా, రైతు కూలీలే కాకుండా రైతులు కూడా వలస వెళ్తారు.
ఆ రైతులు కూడా పోయినారు.
రైతులు ఎంతమంది వెళ్ళింటారు? ఎన్ని ఎకరాలు ఉన్న రైతులు కూడా వెళ్ళింటారు?
దాదాపు అంటే ఒక రెండు వందల కుటుంబాలు రైతులే వెళ్ళినారు. మా
ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్న
ఆ వెళ్ళినారు. ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉన్న రైతులు కూడా వెళ్ళారు.
ఇక్కడ పనులు లేక అక్కడైతే ఎక్కువ ఇదవుతుందండి.
ఆ అక్కడే అదే అదే రామేశ్వర్, చింతకుంట.
మీ పేరు? ఏ ఊరు? గ్రామస్తులు మాట్లాడుతూ చుట్టూ ఒక మంత్రాలయం నియోజకవర్గ పరిధిలో చుట్టూ తుంగభద్ర నది ఉన్న కనీసం మా గ్రామాలకైతేనేమి మా మా ప్రాంతాల్లో సాగునీరు అందించలేకపోతున్నారు నాయకులైతేనేమి ప్రభుత్వాలు అయితేనే. వీటిని సక్రమంగా కల్పించి సమృద్ధిగా కల్పిస్తే మేము వలస వెళ్ళడ వెళ్ళే ఆస్కారం ఉండదు, మా పొలాల్లో మేమే పనులు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ప్రభుత్వాలు మారినా కానీ మా యొక్క బ్రతుకులైతే మారడం లేదు. ఎన్నికల ప్రచార సందర్భంలో హామీలు ఇస్తున్నారు తప్పితే హామీలను నాయకులైతేనేమి ప్రభుత్వాలు నిలబెట్టుకోవడం లేదని చెప్పేసి వారి మాటలు విన్నాం. ఈ సంవత్సరంలో అధిక వర్షాలు రావడం, అధిక వర్షాలకు తోడు ఉల్లి పంట నష్టపోవడం, పత్తి పంట యొక్క కుళ్ళిపోవడం, ఇలా అనేక కారణాలతో ఈ సంవత్సరం అధికంగా వలస వెళ్ళామని చెప్పేసి వారి మాటల్లోనే విన్నాం. ఇది గ్రామంలో గ్రామ ప్రజలైతేనేమి మహిళలు మాట్లాడుతూ గ్రామంలో ఉపాధి లేక అనేక అనేక కారణాలతో వలస వెళ్తున్నట్లయితే చెప్తున్నారు. అయితే ప్రధానంగా వారు చెప్తున్న మాటలను మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా గ్రామంలో ఈ సంవత్సరం అధిక వర్షాలతో పంటలు నష్టపోవడం ఒక కారణం అయితే, రెండో కారణం ఈ గ్రామంలో ఈ పంటలకు సంబంధించి పొలాలకు వర్షపు నీరు లేకపోవడం, వర్ష ఆధారిత భూమి అయినప్పటికీ వర్ష నీరు అందించకపోవడంతోనే వలసకు వెళ్ళడానికి ప్రధాన కారణం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ కోసిగి మండలం మంత్రాలయం నియోజకవర్గ పరిధిలో విషయానికి వస్తే మనం ఈ నియోజకవర్గంలోనే తుంగభద్ర నది ప్రవహిస్తుంది. అయితే తుంగభద్ర నది నది ప్రవహిస్తున్న ఈ యొక్క పొలాలకు నీరు అందించకపోవడం, ఈ యొక్క ఆర్డిఎస్ రైట్ కెనాల్ సంబంధించి పూర్తి చేయకపోవడం, ఎన్నో సంవత్సరాలుగా ఇది పూర్తి చేస్తామని చెప్పినప్పటికీ నేటికి పూర్తి చేయకపోవడంతోనే వలసలకు ప్రధాన కారణం అని చెప్పేసి చెప్తున్నారు. ఈ వలసల్లో ప్రధాన అంశం ఒకటి గుర్తించాలి. ఆ అంశం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు యొక్క చదువులను మానేసి తల్లిదండ్రులతో పాటు వలస వెళ్తున్నారు. ఆ వలస వెళ్ళే కారణంలో ఈ నియోజకవర్గంలో అక్షరాస్యత అనేది పూర్తిగా తగ్గిపోయిందని చెప్పుకోవాలి, ప్రధాన కారణం అనే చెప్పుకోవాలి. దీని మీద ప్రభుత్వాలు అయితేనేమి నాయకులు దృష్టి సాధించి ఈ యొక్క పొలాలకు నీళ్లు అందించే ఏర్పాటు చేసినట్లయితేనే ఈ నియోజకవర్గం సంబంధించి ముఖ్యంగా కర్నూలు పశ్చిమ ప్రాంతం సంబంధించి వలసలు అరికట్టడానికి ఆస్కారం ఉంటుందనే చెప్పుకోవాలి. కెమెరా పర్సన్ హరితో ముని, సుమన్ టీవీ.